అస్మిత పెళ్లి కొడుకుగా రెడీ అయిన శౌర్యకు ఫోన్ చేస్తుంది. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు పెళ్లి కొడుకుగా చూడాలా అని నేను తహతహలాడుతున్నాను, త్వరగా రెడీ అయ్యి గుడికి వచ్చేయండి, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అస్మిత ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత అస్మితను చూసి చాలా సంతోషంగా ఉన్నావు కదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, శౌర్యను పెళ్లి చేసుకుంటే నేను ఇంతకంటే ఆనందంగా ఉంటాను నాన్న, నన్ను నమ్మండి, పదండి అని చెప్పి పెళ్లి మండపానికి తీసుకుని వస్తుంది. ఇక పెళ్లి మండపం దగ్గరికి వచ్చేసరికి శౌర్య ఇంకా రాకపోవడంతో, ఏంటమ్మా శౌర్య ఇంకా రాలేదు, పంతులు గారు రెడీగా ఉన్నారు, పెళ్లి మండపం కూడా రెడీగానే ఉంది, కానీ పెళ్లి కొడుకు లేడు అని చెప్పి అంటూ ఉంటే, డాడ్ లేకపోవడం ఏంటి, ఖచ్చితంగా శౌర్య సార్ నా కోసం వస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి అస్మిత అంటూ ఉంటే అప్పుడే శౌర్య అక్కడికి వస్తాడు. అదిగోండి శౌర్య సార్ వచ్చేసారు అని చెప్పి అస్మిత అంటూ ఉంటే, ఇదేంటమ్మా ఒక్కడే వస్తున్నాడు, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడా అని అస్మిత తండ్రి అంటూ ఉంటాడు. ఇక అస్మిత పరిగెత్తుకుంటూ శౌర్య దగ్గరికి వెళ్ళి, సార్ మీరొక్కరే వచ్చారేంటి, ఆంటీ అంకుల్ ఎక్కడా అని అస్మిత అడుగుతూ ఉంటుంది. వాళ్ళెవరికి పెళ్లి జరగడం ఇష్టం లేదు, అందుకే ఒక్కడనే వచ్చానని శౌర్య అంటూ ఉంటే, చూసారా డాడ్, శౌర్య సార్ అందరినీ ఎదిరించి మరీ నా చేయి పట్టుకోవడానికి వచ్చారు అని చెప్పి అది శౌర్య సార్ అంటే అని పొగుడుతూ ఉంటుంది. పంతులు గారు త్వరగా మంత్రాలు చదవండి, ఎక్కువసేపు కాకుండా సింపుల్గా మంత్రాలు చదివి త్వరగా తాళి కట్టించేయండి అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. దాంతో శౌర్య, అస్మిత నేను నీకేం చెప్పాను, ఏం చేస్తున్నావు, అక్కడ రామలక్ష్మి పెళ్లి జరిగే టైంకే మన పెళ్లి జరగాలని చెప్పాను కదా అని అంటూ ఉంటే, సారీ సార్ మర్చిపోయానని చెప్పి అస్మిత అంటుంది. అస్మిత వాళ్ళ నాన్న, ఇదేంటమ్మా ఎవరితో పెళ్లి జరిగే టైంకి నీ పెళ్లి జరగడం ఏంటి అని అంటూ ఉంటే, ఇప్పటి నుండి శౌర్య సార్ చిన్న చిన్న ఆనందాలు కూడా గౌరవించడం నా బాధ్యత డాడ్, అందుకే శౌర్య సార్ కోరుకున్నట్టే ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. మరి ఇంతకీ శౌర్య ప్లాన్ ఏంటో, అసలు శౌర్య ఏం చేయబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.